అన్న జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మరియు తాలూకా ఎమ్మెల్యే విరూపాక్షి గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు రాష్ట్రం అంతటా కూడా జగనన్న ఒక పిలుపుని ఇవ్వడం జరిగింది. దాదాపుగా మన ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు గడుస్తూ ఉంది. మరి ఈ ఏడు నెలల్లో మన రాష్ట్రానికి వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ కావచ్చు, ఈ సూపర్ సిక్స్ అన్ని కూడా డూపర్ సిక్స్లు అయిపోయి ఈరోజు ప్రజలపైన మోయలేని భారాన్ని కరెంటు ఛార్జీలు దాదాపుగా పదహైదు వేల కోట్లు మన ప్రజలపైన రైతులపైన మోపారు. మరి ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ ఈ ఛార్జీలు పెంచుతూ ఉంటే మనమందరూ కూడా ఎలాగ మనం కరెంటు ఛార్జీలు బిల్లులు కట్టాలి? మన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది బీసీలు అట్టడిగిన వర్గాలందరూ కూడా మనందరూ మన జగనన్న గత ప్రభుత్వంలో దాదాపుగా ఐదు సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా ప్రజలకు మోయ మోయలేని భారం కూడా చేయలేదు. మరి ఆ రోజు చంద్రబాబు బాధడే బాధడు అని చెప్పేసి ఆయన ప్రచారం చేసుకుంటూ ఎన్నికల్లో కూడా మళ్ళీ కరెంటు ఛార్జీలు నేను ఐదు సంవత్సరాలు కూడా పెంచినని చెప్పేసి కూడా మన ప్రజలందరూ కూడా ఆయన కూడా మైక్లో మాట్లాడడం జరిగింది. అది అన్ని టీవీల్లో కూడా వచ్చింది, నేను కరెంటు ఛార్జీలు పెంచినని చెప్పేసి. ఈరోజు చంద్రబాబు నాయుడుకి ఒకటే సవాల్ ఇస్తున్నాం. మరి చంద్రబాబు నువ్వు ఆరు నెలల్లోనే పదహైదు వేల కోట్లు ఎలా నువ్వు పెంచావని చెప్పేసి నేను ఈరోజు ఆలూరు నుండి ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాం ప్రజల తరపున. మరి ప్రజలందరూ కూడా ఈ తగ్గిన ఈ పెంచిన ఈ విద్యుత్ ఛార్జీల్ని వెంటనే నువ్వు వీటిని మళ్ళీ తగ్గించి మళ్ళీ యథాస్థితికి రాకుండా మాత్రం మా రా ప్రజల తరపున మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అండగా నిలబడి రాబోయే రోజుల్లో అన్ని కరెంట్ ఆఫీసుల్లో, సబ్ స్టేషన్లో కావచ్చు, మా ఊర్లో కావచ్చు, కరెంటు వైర్లు లేకుండా కట్ చేసి మీ ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో దించే విధంగా మా ప్రజల తరపున మేము పోరాడతామని చెప్పేసి.